BSNL వైపు మారిపోతున్నారు. దీనంతటి వెనుక ఉన్న కారణమేంటో మీకు తెలుసా? ఎందుకంటే BSNL లో ఇప్పుడు టాటా గ్రూప్ అడుగుపెట్టింది. స్ట్రాటజీ కొలాబరేషన్ ద్వారా 15,000 కోట్ల పెట్టుబడి టాటా కంపెనీ BSNL లో పెట్టడానికి సిద్ధంగా ఉంది. 4G launch చేయడానికి ఇప్పుడు డీల్ కూడా ఖరారైంది. ఈ వీడియోలో టాటా కంపెనీ BSNL ను మరొక జియోగా ఎలా మార్చబోతోందో తెలుసుకుందాం. కేవలం 249 రూపాయలకు 28 రోజుల పాటు రోజు 2 GB data ఉచితంగా ఇస్తూ జియో ఇప్పటి వరకు ఎంతో మంది యూజర్స్ ని తన వైపు ఆకర్షించింది. కేవలం జియో మాత్రమే కాదు, ఎయిర్టెల్, విఐ వంటి కంపెనీలు కూడా మార్కెట్లో గొప్ప షేర్ పొందుకున్నాయి. ఇప్పటి వరకు మంచి ఇంటర్నెట్ వేగంతో పాటు అత్యుత్తమ కస్టమర్ సర్వీస్ అందిస్తూ వస్తున్న జియో ఒక్కసారిగా రేట్లు పెంచేసింది. అదే బాటలో మిగిలిన ప్రైవేట్ కంపెనీలు కూడా నడిచాయి. ఇదే సమయంలో BSNL కూడా కొత్త కొత్త స్ట్రాటజీలతో రంగంలో దూసుకుపోవడానికి సిద్ధమైంది. టెలికాం రంగంలో BSNL చక్రం తిప్పబోతోంది అని నిపుణులు చెబుతూ ఉన్నా సరే చాలా మంది ఈ విషయాన్ని నమ్మటం లేదు. కానీ ఎప్పుడైతే టాటా గ్రూప్ BSNL లో అడుగుపెట్టిందో అప్పుడు అందరికీ దిమ్మ తిరిగిపోయింది. ఈ మధ్యకాలంలో టెలికాం కంపెనీలన్నీ తమ డేటా ఛార్జీలు పెంచాయి. ఒక్కొక్కటి 27% వరకు పెంచడంతో యూజర్స్ తక్కువ రేటుకి డేటా దొరికే ప్రత్యామ్నాయాల వైపు చూస్తూ ఉన్నారు. 249 పెట్టి BSNL recharge చేసుకుంటే 45 డేస్ వ్యాలిడిటీ వస్తుంది. అదే జియో కేవలం 20 రోజులకు మాత్రమే వ్యాలిడిటీని తగ్గించింది. ఎయిర్టెల్, వొడాఫోన్ వంటివి కూడా ఇదే మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నాయి. అయితే ఒక విషయం మాత్రం ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకునే తీరాలి. BSNL data service విషయంలో వెనకబడింది. ప్రపంచం మొత్తం 4G network వైపు ప్రయాణిస్తూ ఉంటే BSNL మాత్రం ఇంకా 3G దగ్గరే ఆగిపోయింది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో BSNL network కూడా సరిగ్గా లభించదు. ఎక్కడైతే private network company 5G network అందిస్తూ ఉందో అక్కడ BSNL అసలు పనిచేయటం లేదు. ఇక కస్టమర్ సర్వీస్, కాల్ డ్రాప్ వంటి సమస్యలు ఎలాగో ఉండనే ఉన్నాయి. అయితే కేవలం గ్రామీణ ప్రాంతాలలో మాత్రం BSNL కి తిరుగులేదు. ఇప్పటికీ కూడా వ్యవసాయ కార్మికులు, రైతులు అందరూ కూడా BSNL వినియోగిస్తూ ఉన్నారు. ఈ కష్టజీవులకు నెట్ఫ్లిక్స్ రీఛార్జ్ చేసుకునేంత డబ్బులుండవు. దాంతోపాటు వెబ్ సిరీస్ చూసేంత టైం కూడా ఉండదు. ఎంతో ఖరీదైన డేటా కొనుక్కొని డబ్బులు ఖర్చు చేయాలి అని వాళ్ళు భావించరు. ఇటువంటి వారిని ప్రైవేట్ కంపెనీలు ఎప్పుడూ కూడా తమ టార్గెట్ గా చేసుకోలేదు. కానీ ఎప్పుడైతే టెలికాం కంపెనీలు తమ యూజర్ ఛార్జీలను పెంచారో ఇదే చక్కని అవకాశంగా తీసుకుని BSNL దూసుకుపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇంతవరకు నగరాలలో ఉన్న వినియోగదారులను టార్గెట్ గా చేసుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళ మీద ఫోకస్ పెట్టింది BSNL. Jio, Airtel వంటి నెట్వర్క్ వెళ్ళని మారుమూల ప్రాంతాలలో కూడా BSNL వెళ్ళటం ఆ కంపెనీకి ప్లస్ పాయింట్. ఇక టాటా విషయానికొస్తే ఇప్పటికే టాటా అంటే భారతీయులకు ఒక మంచి ఎమోషన్ ఉంది. ఇక మిగిలిన టెలికాం కంపెనీల రేట్లు భారీగా ఆకాశాన్ని తాకే విధంగా పెంచడంతో జనాలు డబ్బులు పొదుపు చేసే మార్గాలను వెతుకుతూ ఉన్నారు.
ఇప్పటి వరకు తక్కువ రేట్లు ఉన్న ప్యాకేజీలు కూడా రేటు పెరిగిపోవడంతో ప్రత్యామ్నాయాల వైపు యూజర్స్ వెతుకుతూ ఉన్నారు. ఇక BSNL strategy ప్రకారం 2025లోకి అడుగుపెట్టేలోపు 4G network భారతదేశం మొత్తం అందేలా చేయాలి. 4G speed provide చేసే ఇంటర్నెట్ నెట్వర్క్ వ్యాపించేలా చేయాలి అనే టార్గెట్ గా పెట్టుకున్నారు. మన ఇండియాలో ఇప్పటికీ జనాలు 5G network ఉపయోగించగలిగే ఫోన్లు వాడటం లేదు. 5G phones విరివిగా దొరకని ఈ సమయంలో ఒకవేళ 4G internet speed వేగంగా ఉంటూ మంచి సర్వీస్ అందించగలిగితే BSNL కి తిరుగులేదు. మొత్తం దేశానికి BSNL data king గా మారుతుంది. ఇక టాటా గ్రూప్ సహాయంతో BSNL ఎక్కువ మార్కెట్ షేర్ పొందుకోవాలి అని ప్లాన్ చేసింది. టాటా గ్రూప్ కు చెందిన నిపుణులు BSNL infrastructure సదుపాయాలను మెరుగుపరిచేందుకు సహాయపడతారు. BSNL service quality మెరుగుపరచడానికి కూడా ఈ నిపుణులు సహాయం చేస్తారు. అయితే ముందుగా నెట్వర్క్ కవరేజీని ఇంప్రూవ్ చేయడానికి టాటా కంపెనీ ప్రయత్నిస్తుంది. BSNL గ్రామ గ్రామాలకు కూడా నెట్వర్క్ సేవలు అందిస్తూ ఉంది. కానీ నగరాలలో మాత్రం BSNL network చాలా తక్కువ అని చెప్పుకోవాలి. ఈ లోటును తీర్చడానికి టాటా BSNL network కి హెల్ప్ చేస్తుంది. ఇక తర్వాత సర్వీస్ క్వాలిటీని మెరుగుపరచడానికి కూడా టాటా కంపెనీ ప్రయత్నిస్తోంది. రానున్న రోజుల్లో BSNL service pack లో అప్గ్రేడ్ ఏదైతే ఉంటుందో దానిని టాటా గ్రూప్ కి చెందిన మార్కెటింగ్ నిపుణులు సర్వీస్ క్వాలిటీ మెరుగుపరుస్తారు. టాటా సపోర్ట్ లభించిన తర్వాత కనెక్టివిటీ అనేది ఎక్కువ సార్లు బ్రేక్ అవ్వదు. ఇక కొత్త కొత్త సర్వీసులు, కొత్త కొత్త ప్రయోగాలు చేయడంలో కూడా టాటా గ్రూప్ BSNL కి సహాయం చేస్తుంది. టాటా ఎప్పుడూ కూడా ప్రయోగాల విషయంలో వెనుకబడింది లేదు. ఎలక్ట్రిక్ వాహనాలు ఇండియాలో రాకముందే ఎలక్ట్రిక్ కార్లను ప్రవేశపెట్టింది. మధ్యతరగతి ప్రజల కోసం నానో వంటి కార్లను తక్కువ ధరలకే అందించింది. ఇటువంటి కొత్త కొత్త టెక్నాలజీలను తేవటానికి, ఈ టెక్నాలజీలలో ఎలా ముందడుగు వేయాలి, ఎలా సర్వీస్ ని మెరుగుపరచాలి, ఇటువంటి అత్యుత్తమ డేటా సర్వీస్ ని టాటా తీసుకువస్తుంది. సర్వీస్ లో కొత్త కొత్త ఇన్నోవేషన్ తో పాటు సర్వీస్ క్వాలిటీ కూడా మెరుగుపడుతుంది. కనెక్టివిటీతో పాటు డేటా స్పీడ్ ని కూడా మెరుగుపరచుకోవడానికి టాటా BSNL కి ఎంతో సహాయం చేస్తుంది. డేటా కూడా పదే పదే డిస్కనెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక రూరల్ ఏరియాలలో కూడా, అంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా 4G network అందుబాటులోకి తీసుకువస్తే ఇక BSNL కి తిరుగులేదు. ఎప్పుడైతే వాల్యూ ఫర్ మనీ అనేది ఉంటుందో అప్పుడు జనాలు కూడా BSNL వంటి తక్కువ రేటుకు సర్వీస్ ఇచ్చే నెట్వర్క్ వైపు ఆకర్షితులవుతారు. ప్రైవేట్ కంపెనీలైన జియో, వొడాఫోన్ వంటి నెట్వర్క్ కంటే కూడా BSNL తక్కువ రేటుకి సర్వీస్ అందించగలదు. ఇప్పుడు ప్రస్తుతం అందరి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి. డేటా లేకపోతే రోజు గడవటం లేదు. పేద మధ్యతరగతి కుటుంబాలు కూడా డేటా కోసం ఖర్చు చేస్తూ ఉన్నాయి. అయితే ఆ ఖర్చులు మరీ భారీగా పెరిగిపోతే మధ్యతరగతి కుటుంబాల మీద పెద్ద భారమే పడుతుంది. సర్వీసెస్ మెరుగుపరుచుకుని క్వాలిటీ డేటాను అందించగలిగితే BSNL ఒక గొప్ప టెలికాం సంస్థగా మారే రోజులు ఎంతో దూరంలో లేవు. ఎక్కువగా పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు లాభాలను తెచ్చిపెట్టాలి అని ఆశించే టాటా గ్రూప్ BSNL వంటి ప్రభుత్వ సంస్థతో ఏకమైతే ఇక రానున్న రోజుల్లో BSNL కి కూడా మంచి రోజులు మొదలవుతాయి. లాభాల మీద కాకుండా వినియోగదారులకు సేవలు అందించే విషయం మీద ఎక్కువగా.